వాల్మీకి జయంతి సందర్భంగా వాల్మీకి మహర్షి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఆశ్వయుజ మాసం పౌర్ణమి రోజున వాల్మీకి జయంతి జరుపుకుంటారు. వాల్మీకి మహర్షి బ్రహ్మ అంశతో జన్మించాడని అంటారు. దారిదోపిడీలు చేస్తూ జంతువులను వేటాడి వేధించేవాడని నారద మహర్షి బోధనతో తపస్సు చేసుకునేందుకు ఉపక్రమించి ఏళ్ల తరబడి రామనామం జపిస్తూ తపస్సులో ఉండిపోవడంతో చుట్టూ పుట్టలు పేరుకుపోయి పుట్టలను వాల్మీకం అని అంటారు. అలా పుట్టల నుంచి బయటకు రావడంతో వాల్మీకి అని పిలుస్తారు. అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత సీతా లక్ష్మణుడితో కలిసి శ్రీరామచంద్రుడు అయోధ్య చేరుకుంటాడు. రాజుగా పట్టాభిషిక్తుడు అవుతాడు. ఆ సమయంలో రాజ్యంలో ప్రజలు కొందరు లంకలో ఉండి వచ్చిన సీతను రామయ్య ఏలుకుంటున్నాడని మాట్లాడుకోవడం విని ఆ సంగతి తెలిసిన రాముడు సీతమ్మను అడవుల్లో విడిచిపెట్టమని సోదరుడైన లక్ష్మణుడిని ఆజ్ఞాపిస్తాడు. ఆ సమయంలో సీతమ్మకు ఆశ్రయం ఇచ్చింది వాల్మీకి మహర్షినే. లవకుశలు కూడా వాల్మీకి మహర్షి ఆశ్రమంలోనే జన్మించారు. పూజనీయ గ్రంథం రామాయణం వాల్మీకి మహర్షి రచించారు. రామాయణం భారతీయ వాద్యంలో ఆదికావ్యంగా దానిని సంస్కృతంలో రచించిన వాల్మీకి మహర్షిని ఆదికవిగా చెబుతారు. రామాయణ కావ్యంలోని కథ త్రేతాయుగంలో జరిగిందని వాల్మీకి పేర్కొన్నారు. శ్రీ మహావిష్ణు అవతారాల్లో ఒకటైన రామావతారం గురించి రాసిన ఈ గ్రంథంలో ఓ మనిషి నైతిక జీవితాన్ని ఎలా గడపాలో మార్గనిర్దేశం చేసిన పవిత్ర గ్రంథం ఇది. రావణ సంహారం, రాజ్య పట్టాభిషేకం తర్వాత శ్రీరామచంద్రుడు సరయూ నదిలో జలసమాధి పొంది అవతార పరిసమాప్తి చెందారని అంటారు. సీతాదేవి తిరిగి తల్లి భూదేవిని చేరుకుందని దేశవ్యాప్తంగా వాల్మీకి జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఉత్తరాది ప్రాంతాల్లో వాల్మీకి జయంతి వేడుకలను కాషాయ వస్త్రాలు ధరించి శోభాయాత్రలు నిర్వహిస్తారు. దాన ధర్మాలు చేస్తూ రామాలయంలో, ఆంజనేయుడి ఆలయాల్లో ఈ రోజున వాల్మీకి రామాయణం పఠిస్తారు. కనుక ఎంతో విశిష్టకరమైన ఈ వాల్మీకి జయంతి రోజున సీతా సమేత శ్రీరామచంద్రుణ్ణి మనసారా ఒకసారి తలిచి ఆ శ్రీరామచంద్రుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. జై శ్రీరామ, సీతా సమేత శ్రీరామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, గోవింద హరి గోవింద.